Hello my dear sweet souls, this is Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం పంపించినా అది రిటర్న్ తీసుకొచ్చేస్తున్నారా? అయితే ఒక్కసారి Potato carrot రైస్ను ట్రై చేసి చూడండి. ఇది తప్పకుండా మీ పిల్లలకు నచ్చుతుంది. డైలీ పిల్లల డైట్లో క్యారెట్ ఉండేలా చూడండి. అది కంటి చూపును మెరుగుపరచడంతో పాటు బ్లడ్లో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా బౌల్ తీసుకుని దాంట్లో 1 కప్ రైస్ తీసుకుందాం. బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక గంట సేపు పక్కన నానబెట్టేసుకుందాం. ఇక రైస్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినవి సన్నగా తరిగిన క్యారెట్ 1 కప్పు, 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకున్నటువంటి పొటాటో, కొత్తిమీర, కరివేపాకు 1 కప్పు, జీడిపప్పు కొంచెం, 2 లవంగాలు, 10 యాలకులు 2, బిర్యానీ ఆకు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కసూరి మేతి తీసుకొని కుక్కర్ హీట్ ఎక్కాక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడవ్వాక ముందుగా చూపించినటువంటి మసాలా దినుసులు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని బాగా వేపిద్దాము. తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత సన్నగా తరిగినటువంటి క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. క్యారెట్ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి పొటాటో ముక్కలను వేసుకొని 1 మినిట్ పాటు మగ్గనిద్దాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ తీసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాము. 2 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత దానిలో కసూరి మేతి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. అలాగే ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్, జీరా పౌడర్ పావు స్పూన్, ఉప్పు రుచికి తగినంత వేసుకొని బాగా కలుపుకుందాము. ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ను వడకట్టుకుందాము. వడకట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా కుక్కర్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకొనేసి 2 నిమిషాల పాటు మగ్గనిద్దాము. అప్పుడు దానిలో ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి వస్తుంది. రైస్ మగ్గాక కొత్తిమీర 1 కప్పు వేసుకొనేసి బాగా కలుపుకుందాము. మనం తీసుకుని నార్మల్ రైస్ కాబట్టి కప్పుకి 2 కప్స్ వాటర్ చొప్పున యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పెట్టుకుందాము. అదే బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే కప్పుకి 1.5 కప్ వాటర్ అయితే సరిపోతుంది. ఫైనల్గా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొనేసి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొనేసి బాగా కలుపుకుందాము.
ఇక కుక్కర్ మూతను పెట్టేసుకునేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాము. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది. ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? అలా అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నో హెల్తీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.